రైతులు వేల రూపాయల ఖర్చులు పెట్టుకుని వాహనాలకు బాడుగులు పెట్టుకుని పత్తిని కొనుగోలు కేంద్రం వద్దకు తెస్తే కొనుగోలుదారులు అధికారులు కొనుగోలు చేయకుండా తమను తీవ్ర ఇబ్బందులు గురిచేస్తున్నారని పత్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొనుగోలు చేయకపోవడంతో రైతులు నిరసన తెలిపారు. గత పది రోజులుగా పత్తి కొనుగోలు చేస్తామని సీసీఐ ద్వారా nandyal జిల్లా కేంద్రంలోని అయ్యలూరు మెట్ట వద్ద ఉన్న మురారి కాటన్ మిల్లో కొనుగోలు కేంద్రాన్ని మార్కెటింగ్ అధికారులు ఏర్పాటు చేశారు. కానీ తీరా కొనుగోలు కేంద్రానికి పత్తిని తీసుకొస్తే ఇక్కడ అధికారులు పత్తి క్వాలిటీ లేదని కొనుగోలు చేయకుండా వేధిస్తుండటంతో సోమవారం రైతులు మురారి కాటన్ మిల్ వద్ద ఆందోళన దిగారు. అధికారుల తీరుపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్తి కొనుగోలు చేయకుంటే కొనుగోలు జరగకుండా అడ్డుకుంటామని రైతులు హెచ్చరించారు. మురారి కాటన్ మిల్ వద్ద కొద్దిసేపు ఉద్రిక్తత ఏర్పడింది. జిల్లా మార్కెటింగ్ అధికారి అక్కడికి చేరుకుని రైతులతో చర్చించారు. రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని చెప్పడంతో రైతులు శాంతించారు. అనంతరం రైతులు మీడియాతో మాట్లాడారు. వారి మాటల్లోనే మంచాల కట్టకు చెందిన రైతు మెహబూబ్ బాషా మాట్లాడుతూ తాను రెండు రోజుల కిందట రెండు వాహనాల్లో పత్తి లోడు తెస్తే ఒక లోడు తీసుకుని మరో లోడు పత్తి బాగోలేదని తేమ శాతం ఉందని చెప్తే వెనక్కి తీసుకెళ్లి ఆరబెట్టి తెస్తే కూడా తీసుకోవడం లేదని ఆరోపించారు. ముప్పై వాహనాలు కొనుగోలు కేంద్రం వద్దకు రైతులు తెస్తే కేవలం ఐదు లోడ్లు తీసుకుని మిగిలిన పత్తి లోడ్ను తీసుకోకుండా వెనక్కి తీసుకెళ్లాలని అధికారులు చెప్పడం బాధ కలిగిస్తుందని రైతు మెహబూబ్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ క్వాలిటీ లేకపోతే మమ్మల్ని వెళ్ళిపోద్ది.
అంతే. ఇప్పుడు ఇప్పుడు ఒక పదహైదు బండ్లు సార్, పదహైదు బండ్లు నాలుగు ఆరు సెట్ చేశాడు.
మాకు ఏమీ వద్దు.
పదహైదు బండ్లు ఆరు సెలెక్ట్ చేశాడు. ఆరు బండ్లు ఎలా ఉంటే అలా సెట్ చేయను.
నిలబడండి, మీరు మాకు సమాధానం చెప్పండి. వాళ్ళు వచ్చినారు, సమాధానం చెప్పండి. కొంచెం
కాదు బాబు, ఒక నిమిషం ఉండండి. ఇప్పుడు కొన్ని సెలెక్ట్ అయినాయి.
రమ్మను రమ్మను చెప్పండి కదా.
ఇప్పుడు చూడు, నిలబడకుండా పోతున్నారు.
నిలబడి మాట్లాడండి,
అడుగు, మీరు అడగండి. నిలబడకుండా పోతున్నారు. నువ్వు చెప్పాలా? నువ్వు పత్తి దొబ్బుతావు కిందికి నిలబడి చెప్పు.
నిలబడి మాట్లాడండి.
మా తప్పు లేదు. మూడు ఆప్షన్లు ఇచ్చినావు, మూడు ఆప్షన్లు ఇచ్చినావు. బాబు వెన్నున్నట్టుంది. లోపల తప్పినారు. దానికన్నా బాగాలేకుంటే మాకు వద్దు. ఈయన మాత్రం తప్పుడే సెలెక్షన్ చేస్తాడు.
లోపల నాలుగు బండ్లు తిప్పినారు కదా, దానికన్నా తక్కువ ఉంటే మమ్మల్ని వెనక్కి పంపిండి. నాలుగు బండ్లు తిప్పినారు సెలెక్ట్ అని, అవి దానికన్నా సెంటర్
ఇప్పుడు ఆరు బండ్లు తిన్నాడు, ఆరు బండ్లు చెక్ చేసుకోను, ఇది చెక్ చేసుకోను, పక్కన పెట్టుకోను, రెండు రెండు వద్దు.
ముప్పై బండ్లు వచ్చాయి, ఐదు బండ్లు దిగిన ఊకే ఐదు బండ్లు
కానీ ఊరికి ఇట పత్తి చూసి ఇక్కడ కొద్దిగా బాగలేదు అంటే ఇంకా సెలెక్ట్.
మేము పెట్టాలా రోడ్లే పోతాం,
రైతు అన్నాక నాలుగు రకాలు వస్తుంది పత్తి, కానీ బాగలేదు తీసి పెట్టి ఇంటికాడ తీసి పెట్టి మంచి పత్తి ఎత్తుకొస్తున్నాం. కానీ అయినా కానీ ఇప్పుడు.
మేము రోడ్లో కానీ పెడతాం పోయి. ఇప్పుడు బిల్లు వేసింది,
రేపే బిల్లు వేసింది.
రేపే బిల్లు వేసింది.
మీరు ఈ రోజు బిల్లు వేసిందండి. మీరు ఈ పొద్దు బిల్లు వేసిందండి. బిల్లు రేపేసింది.
గంటకైపోతుంది అవసరం. రేపు ఎంతసేపు పడుతుంది ఈడ నీకు? దొంగలు.